గురుగ్రహ ప్రభావము పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కారణం చేత మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక రకంగా చెప్పాలంటే పెనంలోంచి బూరెల బుట్టలో పడ్డట్టుగా ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వారికి జీవితం ఉండబోతుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా రాహు అనుకూలంగా లేడు, కేతు అనుకూలంగా లేడు, శని ఎలాగో యోగిస్తున్నాడు. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం తొలగిపోయింది. అదొక్కటే ఈ పదిహేడు అక్టోబర్ వరకు ఈ సంవత్సరం ఉన్నటువంటి యోగం. గురువు యోగంగా లేకపోవడం కావున ఇక ముఖ్యంగా ఈ గురువు ఎప్పుడైతే మారాడో కర్కాటక రాశిలోకి అవకాశాలు అనేటువంటివి మీ తలుపు తట్టుతాయి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది, దురదృష్టం తలుపు తెరిచేంత వరకు తడుతుంది. కాబట్టి ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైన సమయం పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలం. ఇది అనుకూలమైన సమయము. మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఎన్నాళ్ళ నుంచో బాగా ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కదలిక మొదలవుతుంది. పనులు చకచకా జరిగిపోతుంటాయి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి జీవితం భాగస్వామి దొరకడం, వివాహ సంబంధం నిశ్చయం అవ్వడం అనేటువంటిది తథ్యము ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి. ఇక ఈ యొక్క గురువు వల్లనే ఇన్ని శుభ ఫలితాలు అంటే మిగతా గ్రహాలు కూడా మారినటువంటి కారణం చేత అద్భుతంగా యోగించబోతుంది ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి. దీనివలన నిరుద్యోగస్తులు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం దొరుకుతుంది. అలాగే పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి అనుకూలంగా ఉన్నాడు. మొత్తం పద్దెనిమిది అక్టోబర్ నుంచి పద్దెనిమిది డిసెంబర్ పదిహేను డిసెంబర్ వరకు రవి అనుకూలంగా ఉన్నాడు. ఈ కారణం చేత ప్రధానంగా యోగించేటువంటి అవకాశము ఈ యొక్క మకర రాశిలోకి అంటే ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ప్రమోషన్స్, బదిలీల కోసం ఎదురు చూసే వాళ్ళకి బదిలీలు, వేరే సంస్థల్లో మంచి ఉద్యోగం లభించాలి అనుకునే వాళ్ళకి మంచి ఉద్యోగం, అలాగే నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడం, ముఖ్యంగా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఉండడం వల్ల పదహారు నవంబర్ నుంచి కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళ అదృష్టాన్ని చెప్పలేం. పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అద్భుతమైనటువంటి కాలం. ఈ సమయంలో కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా తిరుగులేదని చెప్పవచ్చు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక మిగతా సంబంధించినటువంటి గురువు కూడా అనుకూలంగా ఉండడం వల్ల విద్యార్థులకి ఈ రాశిలో మకర రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి మంచి భవిష్యత్ అనేటువంటిది ఉంటుంది. మంచిగా ఉత్తీర్ణత శాతము మెరుగైనటువంటి శాతంతో మీరు ఉత్తీర్ణులవుతారు. కోరుకున్నటువంటి విద్యా సంస్థలలో మీకు ప్రవేశం లభించే అవకాశం ఉంటుంది. H one B visa visa ప్రయత్నం చేసే వాళ్ళకి మంచిగా దొరుకుతుంది అని చెప్పవచ్చు. అలాగే ఒక రాహువు కుటుంబ స్థానంలో, కేతువు అష్టమ స్థానంలో స్థితి పొంది ఉన్నటువంటి కారణం, ఈ కారణం వల్ల కుటుంబంలో చిన్నపాటి కలహాలు అనేటువంటివి ఉంటాయి, అది సర్వసాధారణం. కానీ ఇప్పటి వరకు ఈ గురువు అనుకూలంగా లేని కారణం చేత కుటుంబ కలహాలు మానసికంగా బాధ పెడితే గురువు అనుకూలంగా రాగానే ఈ సంబంధించినటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అంత పెద్దగా బాధించే సమస్యలు కుటుంబంగా పరంగా ఉండవు. ముఖ్యంగా జీవిత భాగస్వాములు ఎడమొహం పెడమొహంగా ఉన్న వాళ్ళ మధ్య ప్రేమ చిగురిస్తుంది. అలాగే వద్దనుకున్నటువంటి మనం వదిలేసుకున్నాము ఆ వ్యాపార భాగస్వామితో అనుకున్నటువంటి వాళ్ళకి మళ్ళీ తిరిగి వ్యాపార భాగస్వాములు జాయిన్ అవుతారు, కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు. ధనపరమైనటువంటి సమస్యలు ముఖ్యంగా తీరుతాయి. ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి ఈ గురుగ్రహ మార్పు వల్ల అన్ని విధాలుగా మీరు చేసే ప్రయత్నంలో లాభం అనేటువంటిది ఉంటుంది. కుటుంబము వృద్ధి అవుతుంది, ధన సంపాదన పెరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి నూతన వ్యక్తులు పరిచయం అవుతుంది. సోదర సోదరీమణుల మధ్య ఉన్నటువంటి బాండింగ్ మీకు పెరుగుతుంది. మీ యొక్క పనులకి ఇతరుల యొక్క సహాయ సహకారాలు రావడం ద్వారా అన్ని పనులని మీరు చక్కబెట్టుకుంటారు. ముఖ్యంగా రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఈ సమయం ఎలా ఉండబోతుందో భవిష్యత్తు మార్చి తర్వాత గురువు మారుతున్నాడు కర్కాటక రాశిలోకి. అలాగే సంవత్సరం అంతా రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఈ గురువు అలాగే ఉండబోతుంది. కాబట్టి ఈ అంది వచ్చినటువంటి అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదో డిసెంబర్ మధ్య ఉన్నటువంటి కాలము యోగ కాలము. ఇటువంటి యోగ కాలంలో యోగాన్నిచ్చేటువంటి గురుగ్రహానికి ఇంకా బలాన్ని చేకూర్చినట్లయితే మంచి జరుగుతుంది.